హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. ఈ రోజు వీడియోలో ఏంటంటే ప్రతి ఇయర్ కూడా మేము rathasapthami pooja కంపల్సరీగా చేసుకుంటామండి. ఈ ఇయర్ ఎలా చేసుకున్నాం అన్నది చిన్న వ్లాగ్ చేశాను.
వీడియో చూసే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. rathasapthami అంటే జనరల్గా బయట పాలు పొంగించుకుంటాం కదా, సో మా పిల్లలు ఇంకా లేవలేదని చెప్పి ముందు పూజ గదిలో పూజ చేస్తున్నాను అనమాట. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అప్పుడు బయట ఏర్పాట్లన్నీ చేసుకుంటాను అనమాట. మా పిల్లలు రెడీ అయ్యి వచ్చేటప్పటికి rathasapthami రోజు వీలు లేక చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాఘమాసంలో ఏ ఆదివారం అయినా సరే ఈ పూజ చేసుకోవచ్చు.
తర్వాత ఏంటంటే రథం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఖచ్చితంగా కూడా rathasapthami రోజున ఇలా రథం చేసుకుంటారు కదా, దానిలో చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, అలాగే చిక్కుడుకాయలు యూజ్ చేస్తారు. సో ఇలా నాకు వచ్చినట్టుగా రథాన్ని ప్రిపేర్ చేసి పూజ ఏర్పాట్లు అన్నీ చేస్తున్నాను. నేను ఎవ్రీ ఇయర్ కూడా పూజ చాలా త్వరగా చేసేది అనమాట. ఈ ఇయర్ ఏంటంటే మంచు పట్టింది, బయట అంతా కూడా తడిగా ఉండిపోయింది. సో కొంచెం ఎండ వచ్చే వరకు ఆగాను అనమాట. ఇలా ఒక పక్క పద్మ ముగ్గు, మరొక పక్కన రథం ముగ్గు వేసుకోవాలన్నమాట. తర్వాత రథం ముగ్గులో ఒక పీటను పెట్టుకొని దానిపైన సూర్యభగవాను పటం పెట్టుకోవాలి. నా దగ్గర లేదు కాబట్టి సత్యనారాయణ స్వామి పటాన్ని పెట్టాను. తర్వాత ఏంటంటే ఆవు పిడకలతో చిన్న పొయ్యిలాగా చేసి దానిపైన పాలు పొంగిస్తాం అనమాట పరమాన్నం చేయడానికి. సో ఇలా ఆవు పిడకలన్నింటినీ కూడా చిన్న చిన్నగా చేసుకుని చిన్న పొయ్యిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చిన్న పొయ్యిలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దానిలో అత్త కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం వేసుకుని పొయ్యిని వెలిగించుకుని చెంబుకి బొట్లు పెట్టుకుని పెట్టుకోవాలి. చెంబు పెట్టుకున్న తర్వాత దీనిలోకి ఆవు పాలు పోసుకుని పాలు పొంగించుకోవాలన్నమాట. ఇది ఒక మంచి శుభసూచకంగా భావిస్తాం కదా పాలు పొంగించడం అంటే. ఇక్కడ నేను పాలు పోస్తున్నాను అనమాట చెంబులో. ఇక్కడైతే పెద్ద గొడవే జరిగింది. మా ఆదిత్య పాలు పోస్తానన్నాడు అనమాట. నేను మర్చిపోయి మొత్తం అన్ని పాలు పోసేసాను. తర్వాత సరే అని చెప్పి కొద్దిగా బాటిల్లో అడుగునుంటే అవి వేయించాను అనమాట. బ్రతిమాలి తనకు పూజలు ఇటువంటి పనులు అంటే చాలా ఇష్టం అనమాట. తన పాపం ఈ పూజలో ఎప్పుడెప్పుడు ఇన్వాల్వ్ అవుదామా అని చెప్పి బాటిల్ పట్టుకుని వెయిట్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇలా ఒక పక్కన పాలు పెట్టుకుని మరో పక్కన దీపారాధన అవి కూడా ప్రిపేర్ చేసుకున్నాను. rathasapthami రోజు ఖచ్చితంగా ఎండ ఎక్కువగా కాస్తుందండి. సో ఆ ఎండకి ఇలాగే పొగ వల్ల కళ్ళు బాగా మండిపోయినాయి అనమాట. తర్వాత దీపారాధన చేసి మా హస్బెండ్ నేను కూడా పూజలో కూర్చున్నాము. ఒక పక్కన మేము పూజ చేస్తుంటే మా పిల్లలేమో ఆకలేస్తుంది, టైం అయిపోయిందని ఎవరి కంగారు వాళ్ళదనమాట. సో ఎలా అయితేనో పూజ చేస్తూ ఉండగా పాలు పొంగాయి. పాలు పొంగిన తర్వాత ముందు మా హస్బెండ్, తర్వాత నేను, తర్వాత పిల్లలు కూడా ఇలా బియ్యం పోసామన్నమాట పరమాన్నం చేయడానికి. ఈ పూజలో ముఖ్యంగా చెరుకు గడలు అలాగే రేగుపళ్ళు కూడా పెడతారు. ఇలా బియ్యం వేసిన తర్వాత ఉడికించేటప్పుడు చెరుకు ముక్కతోనే కలుపుతూ ఉడికిస్తాం అనమాట, స్పూన్ యూజ్ చేయకుండా. ఇంకొక విషయం ఏంటంటే rathasapthami ముందే వస్తాయి కదా రేగుపళ్ళు, కానీ నేను ముందే తినను అనమాట. rathasapthami చేసుకుని దేవుడి దగ్గర పెట్టిన తర్వాతే తింటాను. ఇలా చేయడం అలవాటు అయిపోయింది అనమాట. నేను rathasapthami చేయడం స్టార్ట్ చేసే దగ్గర నుంచి నేను ఇలాగే చేస్తాను ఎవ్రీ ఇయర్ కూడా. మా వాళ్ళు ఇలా సూర్య నమస్కారం అది చేసుకున్నప్పటికీ పరమాన్నం రెడీ అయిపోయింది అనమాట.
సో పరమాన్నం తీసి అరిటాకులో పెట్టి చల్లారిన తర్వాత పెట్టానమాట. ఇంకో విషయం ఏంటంటే వేడివేడిగా ఉన్న ప్రసాదం దేవుడికి పెట్టకూడదంట. తర్వాత నైవేద్యం దేవుడి దగ్గర పెట్టేసి హారతి ఇచ్చి పూజ కంప్లీట్ చేసాము. నాకు ఎంతో ఇష్టమైన సూర్య భగవానుడికి rathasapthami pooja ఈ విధంగా చేసుకుంటాం అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.